ఆంధ్రప్రదేశ్లో విషాదకర ఘటన చోటు చేసుకుంది. శ్రీకాకుళం జిల్లా కాశీబుగ్గలో ఉన్న శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయంలో భక్తుల తొక్కిసలాట దుర్ఘటన జరిగింది. ఈ ఘటనలో పలువురు భక్తులు మృతి చెందగా మరికొందరు తీవ్రంగా గాయపడ్డారు. ప్రాథమిక సమాచారం ప్రకారం ఇప్పటి వరకు 10 మంది మరణించినట్లు అధికారులు ధృవీకరించారు. మృతుల సంఖ్య ఇంకా పెరగవచ్చని ఆందోళన వ్యక్తమవుతోంది. కార్తీక మాసం సందర్భంగా ప్రబోధిని ఏకాదశి పర్వదినం కావడంతో తెల్లవారుజాము నుంచి ఆలయానికి భారీగా భక్తులు తరలివచ్చారు. చిన్న తిరుపతిగా ప్రసిద్ధి చెందిన ఈ ఆలయంలో వేలాది మంది ఒక్కసారిగా గుమికూడడంతో తోపులాట ప్రారంభమై అది క్రమంగా తొక్కిసలాటగా మారింది. సరైన భద్రతా ఏర్పాట్లు లేకపోవడమే ఈ ప్రమాదానికి కారణమని స్థానికులు చెబుతున్నారు. ఘటన తీవ్రతను అర్థం చేసుకునేలా ఆలయ ప్రాంగణంలోని స్టీల్ బ్యారికేడ్లు విరిగిపోవడం జరిగింది. భక్తులు నేలకు పడి అపస్మారక స్థితిలో ఉండగా తోటి భక్తులు, ఆలయ సిబ్బంది వారిని రక్షించడానికి ప్రయత్నించారు. కానీ కొందరిని కాపాడలేకపోయారు. వార్త అందిన వెంటనే పోలీసులు, విపత్తు నిర్వహణ సిబ్బంది సంఘటనా స్థలానికి చేరుకుని సహాయక చర్యలు ప్రారంభించారు. గాయపడిన వారిని సమీప ఆసుపత్రులకు తరలించారు. ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు ఈ ఘటనపై తీవ్ర దిగ్భ్రాంతి వ్యక్తం చేశారు. మృతుల కుటుంబాలకు సానుభూతి ప్రకటిస్తూ గాయపడిన వారికి అత్యవసర వైద్యం అందించాలని అధికారులను ఆదేశించారు. స్థానిక ప్రజాప్రతినిధులు, అధికారులు సంఘటనా స్థలానికి వెళ్లి సహాయక చర్యలు పర్యవేక్షించాలని సూచించారు. కాశీబుగ్గ పట్టణమంతా విషాద ఛాయల్లో మునిగిపోయింది. ఆలయ ప్రాంగణంలో అంబులెన్స్ సైరన్ల శబ్దం, భక్తుల విలాపం హృదయ విదారకంగా మారింది.